అందరికీ నమస్కారం. Sasi Rekha's Kitchen and Crafts ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను nimmakaya pulihora చేస్తున్నాను. ఫ్రెష్ నిమ్మకాయల్ని పిండి ఆ నిమ్మకాయ రసంతో పులిహోర చేసుకుంటే నోట్లో నీరు ఊరిపోవాల్సిందే. పదండి పులిహోర చేసుకుంటూ మాట్లాడుకుందాం. ముందుగా 2 కప్పులు బియ్యాన్ని 4 కప్పులు నీళ్లు పోసి ఉడికించాను. అన్నం ఉడికిన వెంటనే దీన్ని తీసి నేను ఇంకొక బేసిన్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ అన్నాన్ని గరిటెతో పల్చగా ఈ బేసిన్లోకి పరిచేయండి. అప్పుడు చల్లారుతుంది. ఇప్పుడు ఈ వేడివేడి అన్నం మీద కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు చల్లేయండి. ఆ తర్వాత 2-3 టేబుల్ స్పూన్లు పచ్చి నువ్వుల నూనె కూడా వేసేయండి. కాచిన నూనె కాదు, పచ్చి నూనె జస్ట్ అలా వేసేసేయండి. ఆ వాసన ఎంత బాగుంటుందో తెలుసా? చిన్నప్పుడు మా మదరు పులిహోర చేస్తుంటే ఈ వేడివేడి అన్నం మీద ఉప్పు, పసుపు, నూనె వేసేయగానే ఒకసారి నా వాసన చూసేదాన్ని. పైనుంచి వాసన చూస్తే ఎంత బాగుండేదో, చాలా బాగుంది. నాకు ఇప్పటికీ ఆ వాసన అంటే ఇష్టం అనమాట. మీకు కూడా ఆ వాసన ఇష్టమేనా మరి? ఇప్పుడు ఇవన్నీ అన్నంలోకి బాగా కలిసేలాగా కలిపేయండి. ఆ కలిపేటప్పుడు అన్నం విరిగిపోయి మెతుకు చితికిపోకుండా అంచులు వెంబడి ఇలాగ గరిటెతో ఇలా తిరిగేశారంటే చక్కగా అన్నం పాడవకుండా కలుస్తుంది. చెయ్యి పెట్టకుండా గరిటెతోనే కలపండి. ఇప్పుడు 2 నిమ్మకాయల్ని కట్ చేసి ఆ ఫ్రెష్ జ్యూస్ని ఈ అన్నంలోకి పిండేయండి. గింజలు తీసేసి అప్పుడు ఒకసారి మళ్ళీ అన్నాన్ని కలిపేయండి. నిమ్మకాయ రసం కూడా అన్నం మొత్తానికి పట్టేస్తుంది. అప్పుడు అన్నీ బాగా కలిపాక దీన్ని పక్కన ఉంచండి. ఇప్పుడు మనం పోపు వేయించుకుందాం. ఇప్పుడు ఒక ప్యాన్ వేడి చేసి దాంట్లోకి 4-5 టేబుల్ స్పూన్ల దాకా నూనె తీసుకుని వేడి చేయండి. నేను డీప్ ఫ్రైలు ఏమైనా చేసినప్పుడు తక్కువ నూనెతోనే డీప్ ఫ్రై చేస్తాను, మరీ ఎక్కువ నూనె తీసుకోను. డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత అది వేరే కప్లోకి ఫిల్టర్ చేసేస్తాను. సో ఆ నూనెని నెక్స్ట్ పోపులు పెట్టేయడానికి వాడేస్తాను. సో అక్కడికది ఖర్చు అయిపోతుంది అనమాట. చాలామంది ఇలాగే చేస్తారనుకుంటా. ఇప్పుడు పోపు సామాన్లన్నీ రెడీగా ఉన్నాయి. నూనె కాగింది. ఇప్పుడు ఈ కాగిన నూనెలోకి 2 టేబుల్ స్పూన్లు శనగపప్పు, 2 టేబుల్ స్పూన్లు మినప్పప్పు, 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేస్తున్నాను. మీరు పులిహోర చేస్తున్న క్వాంటిటీని బట్టి అవసరమైతే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, లేదా మీరు తగ్గించుకోవచ్చు. చాలా కొద్దిగా అంటే 10 గింజల దాకా మెంతులు కూడా వేస్తున్నాను. పులిహోరకి మంచి సువాసన వస్తుంది. మీరు వద్దనుకుంటే మానేయచ్చు. ఇవన్నీ కలుపుతూ ఉండండి మాడిపోకుండాను. తర్వాత 4-5 పచ్చిమిరపకాయల్ని బాగా సన్నగా తరిగి వేసుకోండి. 4-5 ఎండుమిరపకాయలను కూడా ముక్కలుగా తుంచి వేసుకోండి. అన్నీ కలుపుతూ ఉంటే మాడిపోకుండా ఉంటాయి. ఎండుమిరపకాయలు ఇంకా కావాలంటే మీరు వేసుకోవచ్చు. ఈ బాగా వేగిన పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు పులిహోరలోని నిమ్మకాయ రసాన్ని బాగా పీల్చుకుని పులిహోర సాయంత్రానికి కానీ లేదా మర్నాడు పొద్దునకు కానీ టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది. తర్వాత కరివేపాకు, ఇంగువ కూడా వేసేసుకుని బాగా కలిపేయండి.
పోపంతా వేగిపోయాక లాస్ట్లో 1 టేబుల్ స్పూను నువ్వుపప్పుని కూడా వేసేసి అప్పుడు వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తే ఆ వేడికి నువ్వుపప్పు వేగిపోతుంది. ఈ శనగపప్పు మినపప్పుతో పాటు ఈ నువ్వుపప్పు కూడా పంటి కింద పడి ఎంత బాగుంటుందో టేస్ట్. ఇప్పుడు ఈ పులిహోరలో ఒక గుప్పెడు వేరుశనగపప్పులు కూడా ఎయిర్ ఫ్రైయర్లో వేయించి అవి కూడా కలిపేశాను. ఇందాక పోపులో 1 టేబుల్ స్పూన్ నువ్వుపప్పు వేసుకున్నాం కదా మనం, అది కాక మళ్ళీ ఇంకొక టేబుల్ స్పూను నువ్వుపప్పుని డ్రై రోస్ట్ చేసి దాన్ని రఫ్గా గ్రైండ్ చేసి, అంటే బాగా మెత్తగా చేసేయకుండా రఫ్గా గ్రైండ్ చేసి దాన్ని కూడా ఇప్పుడు ఈ పులిహోరలో కలిపేసుకుందాం. చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్న పోపును కూడా దీంట్లో వేసేసి ఒకసారి అన్నీ బాగా కలిపేయండి. ఈ పులిహోరలో మనకి ఎక్కువగా కార్బోహైడ్రేట్లే ఉంటాయి. సో కాబట్టి దీంట్లో ఎంతో కొంత మనకి ప్రోటీన్ రావాలి అంటే ఈ శనగపప్పు, మినపప్పు, ఆ తర్వాత ఈ పల్లీలు, ఈ నువ్వుపప్పు, వీటి ద్వారానే మనకి కొంత ప్రోటీన్ యాడ్ అవుతుంది. సరే, ఫైబర్ అనేది ఉండనే ఉండదు దీంట్లో. వైట్ రైస్తో చేస్తున్నాం కదా, అసలు ఫైబరే ఉండదు. ఫ్యాట్ కూడా కొంచెం ఉండాలి కాబట్టి పులిహోరలో కొంచెం నూనె కూడా కొద్దిగా ఎక్కువగానే వేస్తూ ఉంటాం. అందుకే మనం దీంట్లో పల్లీలు, నువ్వుపప్పు బాగా వేసుకుంటూ ఉంటే కొంత ప్రోటీన్ యాడ్ అవుతుంది. అన్నీ బాగా కలిపేశాక ఒకసారి టేస్ట్ చేసి చూసి అవసరం అనుకుంటే ఉప్పు కూడా ఇంకా కొంచెం వేసుకుని కలుపుకోండి. ఇదండి మన టేస్టీ అండ్ హెల్దీ nimmakaya pulihora. మీరు కూడా చేసుకుని ఎంజాయ్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఫేస్బుక్ లైక్ చేయడం మర్చిపోకండి. తర్వాత నా ఇంగ్లీష్ ఛానల్ కూడా విజిట్ చేసి అక్కడ చాలా మంచి రెసిపీలు ఉన్నాయి, వాటిని కూడా మీరు ట్రై చేయండి. మళ్ళీ కలుద్దాం మరొక మంచి వీడియోతో.